హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు ప్రకటించారు. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు వెల్లడించారు. సో మొదటి శుభవార్త చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వీళ్ళందరికీ సంబంధించి చాలామంది ఈకేవీసీ చేసుకోలేదని, సో ఎవరైతే ఈకేవీసీ ఇంకా చేసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ నెలాఖరున అంటే ఏప్రిల్ ముప్పై తేదీ వరకు గడువు తేదీ ప్రకటించడం జరిగింది. సో ఏప్రిల్ ముప్పై తేదీ లోపు మీరు ఈకేవీసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవీసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా ఈకేవీసీ చేసుకోవచ్చు. అలాగే మీ సేవా కేంద్రాల్లో కాకుండా సచివాలయంలో ఈ ఫెసిలిటీ కల్పించారు కాబట్టి తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈకేవీసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆధార్ సెంటర్లో కూడా మీరు ఈకేవీసీ చేసుకోవచ్చు. సో ఏప్రిల్ ముప్పై తేదీలోపు మీరు ఈకేవీసీ అనేది కంప్లీట్ చేయాలి. ఇక రెండో శుభవార్త చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఇప్పుడు ఏవైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం తీసుకుని రాబోతున్నారు. అలాగే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు డిజిటల్ కార్డు రూపంలో ఉంటాయి. అంటే ఏటీఎం కార్డు సైజు ఎంతైతే ఉంటుందో ఆ సైజులో మనకు రేషన్ కార్డులు ప్రింట్ చేసి మే నెలలో ఇవ్వడం జరుగుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.